హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బొంతకోడి కూర ఎలా వండుకోవాలో చకచకా చూపిస్తా, టకటకా చూసేయండి. ముందుగా బొంతకోడిని పసుపు ఉప్పు వేసుకుని బాగా కడిగేసుకోండి. బొంతకోడికి కూరకి కావాల్సిన పదార్థాలు, మనం బొంతకోడిని ఎంత మీకు నచ్చిన క్వాంటిటీ తెచ్చుకోండి. రోజు రెగ్యులర్గా తినే కోడి కన్నా బొంతకోడి కొంచెం హెల్త్ కూడా మంచిదండి. అప్పుడప్పుడు ఇలాగా ఈ కోడిని తెచ్చుకుని వండుకోండి. అల్లం వెల్లుల్లిపాయి హోల్ గరం మసాలా పేస్ట్ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, జీడిపప్పు అన్నీ పేస్ట్ లాగా ఆడేసేసుకోండి. పేస్ట్లా ఆడేసుకొని పక్కన పెట్టేసుకోండి. బంతకోడిని తీసుకుని పసుపు, ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా పౌడర్ అండి, హోల్ గరం మసాలా పేస్టు, నిమ్మకాయ, పెరుగు అన్నీ వేసుకుని మ్యాగ్నేట్ చేసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపేసుకోండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుందండి. మీరు కంపల్సరీ కుక్కర్లోనే వండుకోండి బొంతకోడి కనుక తెచ్చుకుంటే. ఇది ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను అండి. మామూలుగా ఉంటే అసలు ఉడకదండి, మన నాటుకోడిలా ఉంటుందండి. దీన్ని కాల్చి అమ్ముతారు, అందుకనే మేము కొంచెం మంచిదని ఇదే తెచ్చుకుంటాము, ఎప్పుడైనా తెచ్చుకుంటాము. ఇంకా మామూలు బాయిలర్ కన్నా ఇది హెల్త్ కూడా కొంచెం బెటర్ అండి. ఇవన్నీ బాగా మసాలా పట్టించేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని 3-4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయలు వేసేసుకుని పచ్చిమిర్చి వేసేసుకుని ఇంకా ఏమీ వేయక్కర్లేదండి. ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోండి. బాగా మగ్గిపోయిన తర్వాత మన బంతకోడి ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదండి, దాన్ని మొత్తాన్ని తీసుకొచ్చి మగ్గిపోయాక అందులో వేసేస్తే సరిపోతుందండి. అదంతా వాటర్ లాగా ఊరుతుంది, అది కూడా బాగా కుక్ అయిపోవాలండి. వేసి అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే ఆ వాటర్ అన్నీ పైకి వచ్చేస్తాయి. అంతేనండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏం చేయాలి అంటే, మనం అదంతా ఉడికిపోయిన వాటర్ ఉంటుంది కదా, ఈ బంతకోడి వేసాక వాటర్ తేలుతుంది. అది బాగా కొంచెం దగ్గరికి అయిపోయినాక మనం వాటర్ పోసుకోవాలండి. కావాల్సినంత వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుని మనం మూత పెట్టేసుకుని 3 విజిల్స్ హై ఫ్లేమ్లో వేయించేయండి. అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా మళ్ళీ బాయిల్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇంకొకరు విజిల్ అనేది సరిపోదు. అందువల్ల మళ్ళీ దగ్గరికి గ్రేవీలాగా ఉడకబెట్టేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన బొంతకోడి చికెన్ కూర రెడీ అండి. ఒకవేళ దీన్ని దగ్గరగా అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకునేటప్పుడు రోటీ కానీ పుల్కా కానీ ఇంకా దేంట్లోకైనా అండి, గారెలోకి కానీ ఇంకా రైస్లో కానీ మొత్తం ఇగోండి ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకుంటే సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన బంతకోడి చికెన్ కూర నేనైతే సర్వ్ చేస్తానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. అలా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బొంతకోడిని తెచ్చుకుని వండుకోండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.